అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కేరళలో ఉన్న ఒక విచిత్రమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇది నీటి మధ్యలో ఉన్న ఒక దేవాలయం. ఆ దేవాలయం సరస్సులో ఒక మొసలి నివసిస్తుంది. అది ఎవరిని ఎప్పుడూ హాని చేయలేదు. అది మాంసం కూడా తినదు. పూజారి ఇచ్చే ప్రసాదం మాత్రమే తింటుంది. ఇది కథ కాదు, ఇది నిజంగా జరిగిన విషయం. కేరళలోని కాసరగోడ్ జిల్లాలో ఉన్న అనంతపూర్ సరస్సు ఆలయం ప్రపంచంలోనే అత్యంత విచిత్రమైన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని కాపాడిన మొసలిని భక్తులు బాబియా అని పిలిచేవారు. అది దేవుని దూత అని చాలామంది నమ్ముతారు. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఈ ఆలయం అసలు చరిత్ర ఏమిటి, ఎందుకు ఇది నీటి మధ్యలో ఉంది, బాబియా ఎవరు, ఎందుకు అది ఎవరిని హాని చేయలేదు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఇది ఒక దేవాలయం కథ మాత్రమే కాదు, ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిలాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆలయం యొక్క ప్రాచీన చరిత్ర గురించి తెలుసుకుందాం. కేరళలోని కాసరగోడ్ దగ్గర ఉన్న అనంతపూర్ సరస్సు ఆలయం చాలా ప్రాచీనమైనది. ఇది చిన్నదిగా కనిపించిన దాని చరిత్ర చాలా గొప్పది. ఈ ఆలయం విష్ణుమూర్తి యొక్క అనంత పద్మనాభ స్వామికి అంకితం చేయబడింది. స్థానిక విశ్వాసం ప్రకారం ఇదే త్రివేంద్రంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయానికి మూలస్థానం. పూర్వం ఈ ప్రాంతం పూర్తిగా అడవులతో నిండి ఉండేది. ఒక మహర్షి అక్కడ తపస్సు చేసేవారని చెబుతారు. ఒకరోజు ఆయనకు ఒక చిన్న బాలుడు కనిపించాడట. ఆ బాలుడు చాలా చురుకుగా ఉండేవాడు. కొన్ని రోజుల పాటు ఆ బాలుడు మహర్షి దగ్గరే ఉండేవాడు. కానీ ఒకరోజు మహర్షి కోపంతో ఆ బాలుడిని మందలించాడట. అప్పుడే ఆ బాలుడు ఒక్కసారిగా కనిపించకుండా పోయాడట, నీటిలో కలిసిపోయాడట. అప్పుడు మహర్షికి అర్థమైంది ఆ బాలుడు స్వయంగా మహావిష్ణువు అని. ఆ సంఘటన జరిగిన ప్రదేశంలోనే ఈ ఆలయం నిర్మించబడింది. ఇప్పుడు ఆలయ నిర్మాణం ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పూర్తిగా సరస్సు మధ్యలో నిర్మించబడింది. చుట్టూ నీరు, మధ్యలో దేవాలయం. ఇది చాలా అరుదైన నిర్మాణం. ఆలయానికి వెళ్ళాలంటే ఒక చిన్న వంతెన మీదుగా వెళ్ళాలి. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అక్కడికి వెళ్ళే వారికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ఎంత ఎండాకాలం వచ్చినా సరస్సులో నీరు ఎప్పుడూ పూర్తిగా ఎండిపోదని స్థానికులు చెబుతారు. దీన్ని దేవుని మహిమగా భావిస్తారు. ఇప్పుడు మొసలి బాబియా ప్రవేశం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని ప్రపంచానికి ప్రత్యేకంగా పరిచయం చేసింది ఒక మొసలి. దాని పేరు బాబియా. సాధారణంగా మొసలు చాలా ప్రమాదకరమైన జంతువులు. నీటిలోకి దిగితే వెంటనే దాడి చేస్తాయి. కానీ బాబియా మాత్రం పూర్తిగా భిన్నం. అది ఎప్పుడూ ఎవరిని హాని చేయలేదు, ఎవరిని వెంటాడలేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అది మాంసం కూడా తినదు. పూజారి ఇచ్చే ప్రసాదం మాత్రమే తినేది. పూజారి పిలిస్తే అది నీటిలో నుంచి మెల్లగా బయటకు వచ్చి అందరి ముందు ప్రసాదం తినేది. దీన్ని చూసిన భక్తులు ఆశ్చర్యపోయేవారు. ఇది సాధారణ మొసలి కాదని, దేవుడి కాపలాదారు అని నమ్మడం మొదలుపెట్టారు.
పూర్వం అక్కడ ఒక మొసలి ఉండేదట. దాన్ని కొందరు కాల్చి చంపారట. కొన్ని రోజుల తర్వాత అక్కడే మరో మొసలి ప్రత్యక్షమైందట. అది కూడా ఎవరినీ హాని చేయలేదట. అప్పటి నుంచి దాన్ని బాబియా అని పిలవడం ప్రారంభించారు. సంవత్సరాల పాటు అది అదే సరస్సులో జీవించింది. ఎప్పుడూ బయటికి వెళ్ళలేదట. అది ఆలయానికి కాపాడడానికి వచ్చిందని భక్తులు నమ్ముతున్నారు. ఇప్పుడు భక్తుల విశ్వాసం గురించి తెలుసుకుందాం. స్థానికుల నమ్మకం ప్రకారం బాబియా స్వామి దూత, దేవాలయాన్ని కాపాడటానికి దేవుడు పంపిన జీవి. అందుకే ఎవరూ దానికి హాని చేయలేదు. దానిని గౌరవంగా చూసేవారు. పిల్లలు, పెద్దలు అందరూ దానిని చూసి ఆశ్చర్యపోయేవారు. భయం కంటే భక్తి ఎక్కువగా ఉండేది. ఈ ఆలయం చిన్నదైనా దాని వెనుక ఉన్న విశ్వాసం చాలా గొప్పది. నీటి మధ్యలో దేవాలయం, దేవుడిని కాపాడిన మొసలి, ప్రసాదం మాత్రమే తిన్న జీవి, ఇవి అన్నీ కలిపి ఈ ఆలయాన్ని ప్రపంచంలోనే ప్రత్యేకమైనదిగా మార్చాయి. అనంతపుర సరస్సు ఆలయం మనకు ఒక విషయం నేర్పిస్తుంది. దేవుడిపై నిజమైన విశ్వాసం ఉంటే ప్రకృతి కూడా మనతో కలిసి ఉంటుంది. బాబియా కథ ఒక సాధారణ మొసలి కథ కాదు. అది భక్తి, విశ్వాసం మరియు ఆధ్యాత్మిక కథ. ఇలాంటి దేవాలయాల కథలు మనకు మన సంస్కృతి గొప్పతనాన్ని గుర్తు చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని దేవాలయాల రహస్యాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.